అంటే వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళకి వాళ్ళ దినం వాళ్ళు అనుభవించిందే నార్మల్‌గా అయితే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ప్రతిసారి ఇవన్నీ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఇదేం కొత్త కాదు. వాళ్ళకు సరైన బుద్ధి చూపెట్టాలి. సరైన బుద్ధి చూపెట్టాలని ఆపోజిషన్ మేము యాజ్ ఎ కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్‌గా ఉండి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నిన్ననే చెప్పిండు, మాది full support opposition BJP party, ruling party మీరు ఏమన్నా డిసిషన్ తీసుకోండి పాకిస్తాన్ మీద, మేము దానికి సపోర్ట్ చేస్తామనేసి క్లియర్‌గా చెప్పడం జరిగింది. అయితే దీని మీద పాకిస్తాన్‌కి అయితే వదిలేది లేదు. మన ఇండియా యాజ్ ఇండియన్ గవర్నమెంట్ మనకు ఎట్లయితే వాళ్ళు ఈ ఏంది చిన్న చిల్లర లెక్కలు చేసిర్రో ఈ టెర్రరిజం నుండి దీనికి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది.
హ్మ్. రిలీజియన్ పరంగా. దాన్ని ఎలా రియాక్ట్ అయితే బావుంటది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ టెర్రరిజంకి ఏం రిలీజియన్ అనేది ఉండదు.
హ్మ్.
ఇక వాళ్ళు వాళ్ళ మతపరంగా అట్లా చేయడము కానీ అది ఒక వాళ్ళకొక బేస్ చేసుకొని చేయడం జరిగింది అంతేగాని మన మన భారతదేశం ఏందంటే అఖండ భారతదేశం.
హ్మ్.
మనం మన హిందూ, ముస్లిం అందరు కలిసిమెలిసి ఉండే దేశం. దీనికి ఖరాబ్ చేయడమే ఒక ఆలోచన అంతేగాని మన దాంట్లో ఒక హిందూ అని మన ముస్లిం అయినా కూడా అందరికీ ప్రాణాలు పోవడం జరిగింది. కానీ ఏందంటే ఇది ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉంటున్నారు.
హ్మ్.
దీనికి ఏదో ఒక డిస్టర్బెన్స్ చేయాలి అనేసి ఈ సంఘటన జరిగింది. ఆల్రెడీ దీని వెనకాల ఎన్నో రోజుల నుంచి ప్లానింగ్ జరిగి లాస్ట్‌కి ఈ సంఘటన చోటు చేసుకుంది. సో, ఇంతకుముందే అక్కడ ఉన్న ఆర్మీ ప్రెసిడెంట్ దీని మీద ఒక 5, 10 రోజుల ముందనే దీని మీద ఒక కమెంట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళా ఇది ఎవరైతే ఏ టెర్రరిస్ట్ ఏదైతే గ్రూపో ఆ గ్రూప్ ప్రెసిడెంట్ కూడా ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ లోపట కుట్ర పన్నందుకే ఈ సంఘటన జరిగింది. ఇవన్నీ మొత్తం ప్రీ ప్లాన్‌గా ప్లాన్ చేసే చేసినారు. కాబట్టి దీనికి వాళ్ళకి సరైన బుద్ధి చూపెట్టాలి మనం.
హ్మ్.
మేము సెంట్రల్ గవర్నమెంట్ కోరేది ఒకటే, మా పబ్లిక్ సివిలియన్ మా పబ్లిక్‌కి నష్టం జరిగింది. ఇలాంటి నెక్స్ట్ టైం ఇన్ ఫ్యూచర్‌లో జరగద్దు అనేసి పాకిస్తాన్ మీద ఏ స్టెప్ అయినా తీసుకోవాలి. మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ నుండి.
సింధు వాటర్ ఆపడం అనేది యుద్ధానికి పిలుపునివ్వడమే అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ యుద్ధం స్టార్ట్ అయ్యే అవకాశం ఉందా? ఒకవేళ స్టార్ట్ అయితే ఎలా ఉంటది?
యుద్ధం యుద్ధం స్టార్ట్ అయినా మంచిదే అన్న. యుద్ధం స్టార్ట్ అయితేనే కదా వాళ్ళకి బుద్ధి చూపెట్టగలుగుతాం మనం.
హ్మ్.
వాళ్ళ బుద్ధి ఏందో వాళ్ళు వాళ్ళు మన ఒకవేళ మాకు యుద్ధంతో వస్తే వాళ్ళకు వాళ్ళది రేంజ్ ఏందో వాళ్ళకి చూపెడతాం మనం.
హ్మ్.
వాళ్ళకు సరైన బుద్ధి చూపెడితేనే వాళ్ళు ఒక దారికి వస్తారు. లేదంటే ఇలాంటి చిల్లర లెక్కలు చేస్తూనే ఉంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు చైనా, పాకిస్తాన్ కొంచెం ఫ్రెండ్లీ ఉంటాయి కదా! చైనా ఏమన్నా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటదా ఒకవేళ?
ఉంటే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు ఫ్రెండ్లీ రిలేషన్ ఉన్నప్పుడు మనకు కూడా ఫ్రెండ్లీ రిలేషన్ మన వేరే కంట్రీస్ ఉన్నాయి.
హ్మ్.
సో ఒకవేళ యుద్ధం జరిగినా కూడా ఎవరు ఎట్లా వస్తే అన్నిటికీ సిద్ధంగా మన ఇండియా ఎప్పటికైనా సిద్ధంగా ఉంటుంది. ఏంటంటే ఇండియా ఎప్పుడైనా కూడా యుద్ధం కోరదు, కానీ ఎవరు ఇండియాకి గెలికితే మాత్రం ఇండియా కూడా ఊరుకోదు.
హ్మ్. హ్మ్.
మీరు చూసినారు ఒకసారి ఇంతకుముందు కూడా పాకిస్తాన్ మనకు ఎన్నోసార్లు మనకు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసినప్పుడు మనం పాకిస్తాన్తో యుద్ధంలో దిగినాం. దిగినాక పాకిస్తాన్కి ఎట్లా ఓడిపించినామో తెలుసు.
హ్మ్.
కావున ఇన్ ఫ్యూచర్లో కూడా పాకిస్తాన్ అయితే అంత ఈజీగా మనతో యుద్ధానికి రాదు.
హ్మ్.
అది వీళ్ళకు వాళ్ళకు సపోర్ట్ తీసుకొని వచ్చినా కూడా ఎవరైనా వాళ్ళకి సరైన బుద్ధి చూపెడతారు మన ఇండియా ఆర్మీ.
ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి అనుకోవచ్చా? మీరు ఏం చెప్తారు?
ఆర్టికల్ 370 గురించి అని కాదు, మీరు ఏ స్కీమ్ ఏది తెచ్చినా కూడా ఈ పాకిస్తాన్ బుద్ధిలో అవే ఉంటుంది. వాళ్ళు మారరు. వాడు ఎప్పటికైనా కాశ్మీర్ ఆక్యుపైడ్ అది వాళ్ళది అన్నట్టు వాళ్ళు కొట్లాడుతూనే ఉంటారు. కానీ ఇది మనము ఎంత మన గవర్నమెంట్ ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నారో వాళ్ళు చేసుకుంటూ పోతారు. సో ఇది వాళ్ళు బుద్ధి చూపెట్టాలంటే ఒకవేళ వారికి వస్తే వారికి సరే, కానీ దేనికైనా సిద్ధం.